అమ్మాయిలు చాలా హుషారుగా ఉన్నారు. మీ సంగతి ఏంటి? మీరు కూడా ఎంకరేజ్ చేయొచ్చు. More sound. పేదరికం అనేది ప్రతిభకు అడ్డం కాదని చెప్పి ఈ విజయం అనేది మనందరికీ తెలియజేసింది. అవునా కాదా? పట్టుదల, ఆత్మవిశ్వాసం ఉంటే సాధించేది ఏది లేదనేది ఇక్కడున్న గర్ల్స్ అందరికీ శ్రీచరణి తెలియజేసింది. ఈరోజు మహిళలు ముఖ్యంగా చాలా ముందుకెళ్తున్నారు. వాళ్ళని ఆపే శక్తి ఈ యొక్క భూమి మీద పుట్టలేదు. ఎంతోమంది పిల్లోళ్ళు, స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉన్న పిల్లోళ్ళు వచ్చి కలుస్తూ ఉన్నారు. నేను గెలిచినప్పటి నుంచి, నేను క్యాంపెయినింగ్ తిరుగుతున్నప్పటి నుంచి వాళ్లకు ఉన్న సమస్యల గురించి, వాళ్ళకు ఏ విధంగా వాళ్ళకి ఈ ట్రైనింగ్ కావాలా, ఇంకా అవకాశాలు ఎలా ఎతగాలని చెప్పి ఈరోజు మనమందరము ఆ యొక్క యువ క్రీడాకారులు ఎదుర్కొంటున్న సమస్యలు తీర్చి వాళ్లకు సరైన అభివృద్ధి పదంలో వాళ్ళు ముందుకెళ్ళడానికి మనమందరం సహకరించుకోవాలి. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలనేది క్రీడలలో రాకూడదని చాలా గట్టిగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు శ్రీచరణి సాధించిన ఈ కీర్తి ప్రతిష్టల కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీచరణికి 2.5 కోట్ల రూపాయల నగదును బహుమతిగా ప్రకటించారు. అలాగనే గ్రూప్ 1 స్థాయికి సంబంధించిన ఉద్యోగాన్ని కూడా ప్రకటించారు. అలాగనే శ్రీచరణికి నివాసం ఉండడానికి స్థలాన్ని కూడా కేటాయిస్తామన్నారు. ఇది ఈ యొక్క మహిళా క్రికెట్ టోర్నమెంట్లో ఆడిన వాళ్లకు వివిధ రాష్ట్రాలలో కూడా ఇంత పెద్ద ఎత్తున వాళ్ళకు బహుమానం ప్రకటించింది. అది ఎక్కడంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే. అది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని మరొక్కసారి గట్టిగా తెలియజేసుకుంటూ ఉన్నాను.